నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. తిరుపతి జిల్లా చంద్రగిరి సమీపంలోని మోహన్ బాబు యూనివర్సిటీలో దళిత విద్యార్థిపై జరిగిన దాడిని AP MRPS రాష్ట్ర అధికార ప్రతినిధి దొడ్డి సురేష్, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు ఎద్దులపల్లి చెన్నకేశవులు ఖండిస్తూ AP MRPS రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు గారు మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారి ఆదేశాల మేరకు మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా దొడ్డి సురేష్ మాట్లాడుతూ కులం పేరుతో ఎందుకు దూషిస్తున్నామని ప్రశ్నించిన బీటెక్ చదువుతున్న ఒక దళిత విద్యార్థిని, అదే కాలేజీలో బీటెక్ చదువుతున్న జూనియర్ విద్యార్థి దళిత విద్యార్థిని కిడ్నాప్ చేసి ఒక రూమ్లో బంధించి రాళ్లతో కర్రలతో చచ్చేలా కొట్టి మూత్రం తాగించి చిత్రహింసలకు గురి చేయడం చాలా దారుణమని, ఈ దాడిని AP MRPS తరఫున తీవ్రంగా ఖండిస్తున్నామని దొడ్డి సురేష్ అన్నారు. అదే కాలేజీలో బీటెక్ చదువుతున్న జూనియర్ విద్యార్థి కొంతమంది రౌడీ షీటర్లు కలిసి నాపై దాడి చేశారని, నాకు న్యాయం చేయాలని తీవ్ర రక్తగాయాలతో బాధపడుతూ పోలీస్ స్టేషన్కు వెళితే బాధితుడు జేమ్స్ ఇచ్చిన ఫిర్యాదును తీసుకోకుండా వారిపై కేసు కట్టలేమని నిస్సిగ్గుగా చెప్పడం ఎంతవరకు సమంజసమని, అలాగైతే ఆత్మహత్య చేసుకుంటారని బాధితుడు జేమ్స్ అనటంతో కొంతమంది పేర్లు తొలగించి పోలీసులు రాసిన ఫిర్యాదుపై బాధితుడు వద్ద సంతకం పెట్టించుకుని పంపించడం వెనుక ఆంతర్యం ఏమిటని, న్యాయం చేయవలసిన పోలీసులే అగ్రవర్ణాల వారికి వత్తాసు పలుకుతూ దళితులైన మా వారిని అన్యాయం చేయడం తగదని పోలీసు తీరును కూడా మేము AP MRPS తరపున తీవ్రంగా ఖండిస్తున్నామని, దళిత విద్యార్థిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచిన వారిపై చట్టపరమైన కఠినమైన చర్యలు తీసుకొని బాధితుడికి న్యాయం జరిగే విధంగా చూడాలని, అలాగే బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయకుండా నిర్లక్ష్యం వహించిన పోలీసులను విధుల నుంచి తొలగించాలని, అదేవిధంగా అలాంటి ఘోరమైన సంఘటనలు మరలా పునరావృతం కాకుండా గౌరవ జిల్లా ఎస్పీ గారు చొరవ తీసుకొని ఇలాంటి సంఘటనలకు పాల్పడుతున్న వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని అన్నారు. దళిత విద్యార్థిపై రాళ్లతో అమానుషంగా దాడి చేసిన యశ్వంత్ నాయుడు, రౌడీ షీటర్ రూపేష్ మరియు వారి అనుచరులపై చట్టపరమైన చర్యలు తీసుకొని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఈ దారుణ ఘటనపై AP MRPS ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ గారిని కలుస్తామని AP MRPS రాష్ట్ర అధికార ప్రతినిధి దొడ్డి సురేష్ అన్నారు. ఈ సమావేశంలో AP MRPS అన్నమయ్య జిల్లా అధ్యక్షులు ఎద్దులపల్లి చెన్నకేశవులు, AP MRPS నాయకులు బాబు, రమణయ్య, కృష్ణయ్య పాల్గొన్నారు.
నా పేరు దొడ్డి సురేష్, AP MRPS రాష్ట్ర అధికార ప్రతినిధిని. ఈరోజు అన్నమయ్య జిల్లా రాయచోటి AP MRPS కార్యాలయంలో మా రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు గారి ఆదేశాల ప్రకారం తిరుపతి జిల్లా మోహన్ బాబు కాలేజీలో బీటెక్ చదువుతున్న ఒక దళిత విద్యార్థి పైన అదే కాలేజీలో చదువుతున్న అగ్రకులానికి సంబంధించిన విద్యార్థులు దాడి చేసి ఒకటిన్నర రోజులు అతన్ని లాడ్జీలో తీసుకుపోయి రౌడీ రౌడీ షీటర్లందరినీ పిలుచుకొని పోయి కత్తులతో విపరీతంగా దాడి చేసి అతను రక్తగాయాలు చేసి గాయపరిచి కొట్టడం జరిగింది. ఆ విషయం పైన ఏపీఎంఆర్పిఎస్ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏ బాధితుడైతే ఉన్నాడో ఆ బా మా దళిత విద్యార్థి అతను జరిగిన అవమానం, అతను అతని మీద జరిగిన దాడిని అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా అతను పోయి పోలీస్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా కూడా అక్కడ పోలీసులు కూడా నిర్లక్ష్యంగా ఊహించి అతని బాధితుడు ఎవరిపై బాధితుడు పైన దాడి చేసిన పేర్లు ఇస్తే ఆ పేర్లు ఆ పేర్ల పైన కేసు కట్టకుండా ఎవరెవరో వాళ్ళకు నచ్చినట్టు పేర్లు పెట్టి అతన్ని పోలీసులు కూడా అవమానంగా అవమానించడం జరిగింది. ఈ విషయాన్ని మేము ఏపీఎంఆర్పిఎస్ చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. బాధితుడికి ఖచ్చితంగా బాధితుడు ఏ పేర్లు అయితే ఇచ్చాడో ఆ పేర్ల పైన కేసు కట్టి బాధితులందరినీ కూడా కఠినంగా శిక్షించాలని, లేని పక్షంలో మా ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖరన్న గారి నాయకత్వంలో ఇది మేము ఒక దళిత ఈ జాతికి జరిగిన అవమానంగా తోటి విద్యార్థులకు ఎవరికే కూడా ఎక్కడ కూడా విద్యా దళిత విద్యార్థులకు ఎక్కడ ఏ ఇలాంటి సంఘటన మరి మళ్ళీ జరగకుండా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఏపీఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఆ బాధ్యత కుటుంబాన్ని కూడా మేము పరామర్శిస్తాం. రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి సంఘటనలు జరిగితే దాన్ని మేము పూర్తి స్థాయిలో కూడా ఉపేక్షించమని మేము మేము ఈ ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేసుకున్నాం. అలాగే పోలీస్ యంత్రాంగం కూడా దీన్ని సీరియస్గా తీసుకొని బాధితుడు ఒక దళితుడికి న్యాయం చేయాలని, చేయని పక్షంలో కూడా చేయకపోతే ఈ దీన్ని ఏపీఎంఆర్పిఎస్ తీవ్రంగా ఖండిస్తూ పోలీసుల పైన కూడా పోలీసులను కూడా సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.